Rava laddu ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా ఒకసారి చేసి చూడండి, టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అండ్ ఇలా చేసుకుంటే ఎన్ని రోజులైనా అస్సలు పాడవకుండా చాలా బాగుంటుంది అనమాట. అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇంతకుముందు చాలాసార్లు rava laddu చేస్తాను కానీ ఇలా ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకు అది చాలా బాగా నచ్చింది. అండ్ దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ rava laddu ఎలా చేసుకోవాలంటే ఒక గిన్నెలోకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నాను. బొంబాయి రవ్వ సుజి అంటారు కదా, అదనమాట. ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ రవ్వలోకి కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. పాలు ఒక్కసారి కాకుండా కొంచెం కొంచెంగా పోసుకోండి. నేనైతే ఒక్కసారి పోసేసుకున్నాను, నాకు జారుగా అయిందనమాట కన్సిస్టెన్సీ. అలా కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటే కరెక్ట్గా ఉంటుందన్నమాట. మీరు పాలు వద్దనుకుంటే ఈ పాలు ప్లేస్లో గోరువెచ్చటి నీళ్ళైనా పోసుకోవచ్చు, బట్ పాలు పోస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. చూడండి కన్సిస్టెన్సీ జారుగా ఉంది కదా, దీన్ని అడ్జస్ట్ చేయడానికి మళ్ళీ ఉప్మా రవ్వ వేసానమాట. అలా కాకుండా కొంచెం కొంచెంగా పోసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకోవాలండి, మరీ జారుగా కాదు, అలానే మరీ గట్టి రాయిలా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసామంటే రవ్వ అంతా కూడా చక్కగా పాలను అబ్జర్వ్ చేసుకొని సాఫ్ట్గా ఉంటుంది. అండ్ అలాగే కన్సిస్టెన్సీ కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇచ్చేసేద్దాం. 10 నిమిషాల తర్వాత చూసారు కదా, కలిపినప్పుడు కంటే కూడా ఇప్పుడు కొంచెం గట్టిపడింది కదా, చాలా సాఫ్ట్గా ఉంది. ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై ఎలా చేసుకోవాలంటే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం ఉంటే సరిపోతుంది. అండ్ అలాగే మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అవుతుంది. చిన్న నిమ్మకాయ సైజులో పిండి ముద్దలా వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేయొద్దు, అలా అని మరీ తక్కువగా వేయొద్దు అనమాట. ఇలా మీడియం సైజులో వేసుకుని తక్కువ మంట మీద ఫ్రై చేసుకుంటే లోపల వరకు కూడా ఫ్రై అవుతాయి అనమాట. వీటిని మరీ ఓవర్ ఫ్రై చేయొద్దండి. ఓవర్ ఫ్రై చేసామంటే గట్టిగా ఉంటాయి అన్నమాట రవ్వ లడ్డులు. సో మీడియంలో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. అండ్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఆయిల్ నుంచి బయట తీసి ఇలానే మిగిలిన పిండిని కూడా ఫ్రై చేసుకోవాలి. నేను ఇంతకుముందు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ rava laddu షార్ట్ పోస్ట్ చేశాను. చాలా మంచి రెస్పాండ్ వచ్చిందండి. అండ్ అలాగే ఆ షార్ట్కి మిలియన్స్లో వచ్చాయన్నమాట వ్యూస్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు యూట్యూబ్లో కానీ అండ్ ఇన్స్టాలో కానీ ఎక్కువ వ్యూస్ వచ్చిన షార్ట్ ఏదైనా ఉందంటే అది rava laddu అనమాట. సో నాకు ఆ షార్ట్ వల్ల చాలామంది ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. చూడండి, ఇలా అన్నిటినీ కూడా వీటిని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. ఎక్కువ ఫ్రై చేయొద్దు, అలా అని మరీ తక్కువ ఫ్రై చేసినా సరే ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవడం కుదరదు అనమాట.
ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంటే మనం మిక్సీ పట్టడానికి వీలుగా ఉండేలాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటిని కూడా కట్ చేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. చూడండి చక్కగా ఉన్నాయి కదా కలర్ఫుల్గా. ఇప్పుడు వీటిని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేడిగానే ఉన్నాయన్నమాట. వీటిని ఒక 10 నిమిషాల పాటు అయితే ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకుంటాను. ఈలోగా పంచదారని మిక్సీ పట్టుకుందాం. పంచదారని ఎలా మిక్సీ పట్టుకోవాలంటే మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం అనుకోండి, ముప్పావు కప్పు పంచదార అయితే సరిపోతుంది అనమాట. ఒకవేళ స్వీట్ తక్కువగా కావాలనుకున్నా లేదంటే ఎక్కువగా కావాలనుకున్నా సరే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇదే పంచదారలో ఒక 2 లేదా 3 ఇలాచీలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో ఈ పిండి ముద్దలు కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఏమాత్రం పలుకులు లేకుండా చక్కగా స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట. మీరు ఫ్రై చేసుకునేటప్పుడు ఎక్కువగా ఫ్రై చేసామనుకోండి, తింటున్నప్పుడు గట్టిగా ఉంటుందన్నమాట. సో దోరగా ఫ్రై చేసుకుంటేనే లడ్డూలు టేస్ట్ బాగుంటాయి అండ్ సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఇలా అన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకొని ఒక వెడల్పుగా ఉన్న బేషన్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక పావు కప్పు నెయ్యి వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇక్కడ బాదం పప్పు అండ్ జీడిపప్పు వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ అనమాట, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవచ్చు. అండ్ అలాగే వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రవ్వలో వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్రాసెస్లో చేసుకుంటే పాడవడానికైతే ఏమీ లేదు కదా, అంతా చక్కగా డీప్ ఫ్రై చేసుకొని చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పంచదార పొడి కూడా వేసుకొని ఉండలా చుట్టుకుంటే సరిపోతుంది. మీరు డ్రైగా ఉంటుంది ఉండరాదు అని అస్సలు డౌట్ పడక్కర్లేదు. చక్కగా మిక్స్ అయిపోయి చక్కగా ఉండవుతుంది అనమాట. లేదు ఒకవేళ డ్రైగా అనిపిస్తే కొన్ని పాలు పోసుకుంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే పాలు కానీ నీళ్ళు కానీ అసలు ఏం పోయలేదు. నాకు డైరెక్ట్గా ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటేనే ఉండలాగా ఫామ్ అయిందనమాట. చాలా సాఫ్ట్గా ఉంది, చూస్తుంటే అర్థమవుతుంది కదా. ఇలా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ అండ్ ఎక్కువ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. చాలా జ్యూసీగా ఉంది లడ్డు అయితే. ఇలా డీప్ ఫ్రై చేసుకొని లడ్డు ప్రిపేర్ చేసామంటే నార్మల్గా చేసిన దానికంటే కూడా టేస్ట్ బాగుంటుంది. అండ్ చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ప్రాసెస్ కొంచెం లెంతీగా ఉన్నా సరే దీన్ని ప్రిపేర్ చేయడం ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. సో ఇలా rava laddu మీరు ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. అలాగే ఈ లడ్డు ఎలా వచ్చిందనేది చిన్న కమెంట్ చేయండి. సో మరి ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ లడ్డు ఎలా వచ్చిందనేది కూడా కమెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.